రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథల నుంచి యాభై తొమ్మిదవ కథని మనం చెప్పుకోబోతున్నాం. ఈ కథ యాభై ఎనిమిదవ కథకి కొనసాగింపు. నిన్న యాభై ఎనిమిదవ కథ కింద వట్టపెరంబల్ వలియమ్మ కథని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు దాకా జరిగిన కథ ఏంటంటే, ఆదితిరి అనే ఒక బ్రాహ్మణుడికి కార్తీక తిరునాల్ యువరాజు తన వలియమ్మ పంపించిన తొమ్మిది డబ్బులు కలిగిన సంచుల్ని ఇస్తాడు. ఒక్కొక్క సంచిలో వెయ్యి రూపాయలు ఉంటాయన్నమాట. ఈ సంచులను దేనికి ఇస్తా అంటే, ఆ బ్రాహ్మణుడు అభ్యర్థన మేరకు ఆ వృద్ధ బ్రాహ్మణుడి తొమ్మిది మంది కుమార్తెలకు వివాహం జరిపించేందుకు దాన్ని కానుగ్గా లేదా దానంగా ఇస్తాడు యువరాజైన కార్తీక తిరునాள். కార్తీక తిరునాళ్ళ వయసు అప్పుడు తొమ్మిది సంవత్సరాలు. తొమ్మిది వేల రూపాయలని దానం ఇచ్చిన మాట ఆ నోట ఆ నోట అందరికీ తెలిసి యువరాజుకు శత్రువులు అయిన వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఆ శత్రువులు ఎవరంటే రాజవంశం వాళ్ళే. ట్రావెంకూర్లో కొందరు ఉంటారు. వాళ్ళు ఈ యువరాజుని, యువరాజు తల్లిని మట్టు పెడితే, అంటే చంపేస్తే, వారసత్వ పోరు లేకుండా రాజ్యాన్ని హస్తగతం చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. కానీ యువరాజు, యువరాజు యొక్క తల్లి ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదు అనమాట. ఈ సంఘటన ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి వీళ్ళ యొక్క ఉనికిని గమనించిన శత్రువులు వీళ్ళని మట్టు పెట్టడానికి తగిన ఉపాయాలు ఆలోచిస్తారు. అజ్ఞాతవాసంలో ఉన్న రాణి గారికి గూఢచారుల ద్వారా తాను నివసించే హరిపాడు భవనం మీద దాడి చేయడానికి శత్రువులు సమాయత్తం అవుతున్నారని వార్త తెలుస్తుంది. వెంటనే ఆవిడి వట్టపెరుంబల్ వలియమ్మకి కబురు చేస్తుంది. అప్పుడు వలియమ్మ, మీరేమీ భయపడకండి, మీ శత్రువుల సంగతి నేను చూసుకుంటాను అని రాణికి తిరిగి కబురు పంపిస్తుంది. వట్టపెరుంబుల్ వలియమ్మ అంటే ఆవిడ ఆ రోజుల్లో ఆ ప్రాంతంలో బాగా పేరుగాంచిన ఒక పరిపాలకురాలన్నమాట. ఆవిడ వెంటనే ఏం చేస్తుందంటే, చెంగనూరుని పరిపాలించే వంజిప్పూయ రాజైన మాంబెల్లి తంపురునికి కబురు చేస్తుంది. మలయాళ భాషలో తంపురన్ అంటే రాజు అనమాట. ఆ మాంబెల్లి రాజు గారికి కబురు చేస్తుంది.
రాజకుమారుడైన కార్తీక తిరునాళ్ళని, ఆమె తల్లి అయిన రాణిగారిని రక్షించాలని చెప్పేసి వార్త పంపిస్తుంది. ఈ మాంబెల్లి తంపురన్ దగ్గర చాలా శక్తివంతమైన సైన్యం ఉండేది ఆ రోజుల్లో. వలియమ్మ వెంటనే బయలుదేరి హరిపాడు కోటకి వచ్చేస్తుంది అనమాట. ఎలా వస్తుంది? కొందరు రక్షక భటుల్ని, ఒక పల్లకీని, ఆ పల్లకీ మోయటానికి కొందరు బోయిల్ని, కొందరు సేవకుల్ని తీసుకుని అక్కడికి చేరుకుంటుంది. అప్పటికే రాణిగారు మరియు రాకుమారుడైన కార్తీక తిరునాళ్ళు బయలుదేరతాకి సిద్ధంగా ఉంటారు. అక్కడి నుంచి తప్పించుకుని ఒక సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోవాలని వాళ్ళ ప్రయత్నం అనమాట. సురక్షితమైన ప్రాంతం అంటే చెంగనూరు వెళ్ళిపోదామని అనుకుంటారు. వలియమ్మ చాలా తెలివితేటలు కలిగిందని చెప్పుకున్నాం కదా, అంచేత ఆమె ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా రాణిగారికి కావలసిన ఆమె సొంత వస్తువుల్ని కూడా మూటలు కట్టించి వాటిని తన సేవకుల్ని ఆ మూటల్ని మొయ్యమని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుందన్నమాట. రాకుమారుణ్ణి, రాణిగారిని ఇద్దరినీ కూడా తను తీసుకొచ్చిన పల్లకీలో ఎక్కించి వలియమ్మ బయలుదేరుతుంది. కానీ మార్గమధ్యంలో బుధనూరు అనే ఒక ప్రదేశానికి వచ్చేటప్పటికి ఆ ప్రాంతంలో చెట్ల చాటును నక్కుతూ, గుట్టల చాటును నక్కుతూ వీళ్ళ మీద కొందరు దాడి చేస్తాం మొదలెడతారు. దాడి ఎట్లా చేస్తారు? రాళ్లతో కొడతారు ముందు. రాళ్లతో అంటే రాళ్ళు విసురుతూ ఉంటారనమాట. రాళ్ళు విసిరి కొట్టడమే కాకుండా ఇంకొంతసేపటికి దగ్గరికి కూడా కర్రలతో వచ్చి వీళ్ళ మీద దాడులు చేస్తుంటారు. అయినా సరే ఈ పల్లకి ప్రయాణం ఆగకుండా ముందుకి సాగిపోతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళేటప్పటికీ వలియమ్మకి ప్రమాదంలో పడుతున్నాము అనే విషయం అర్థమయ్యి వెంటనే పల్లకీని ఆపించి పల్లకీలో కూర్చుని ఉన్న రాణిగారిని, రాకుమారిని కిందకు దింపి తాను పల్లకీలో కూర్చుంటుంది. అంటే ఆ దొంగచాటుగా వీళ్ళని అనుసరిస్తూ వస్తున్న వాళ్ళకి పల్లకీలో రాణిను, రాణి కొడుకైన యువరాజు ఉన్నారని అనుకుంటారు. కానీ వాళ్ళని సామాన్య సేవకుల వేషంలో వెనకాల, అంటే ఈ పల్లకి వెనకాల నడుచుకుంటూ రమ్మని చెప్తూ దాంట్లో వలియమ్మ కూర్చుంటుంది. పల్లకీకి పరదాలు ఉంటాయి కాబట్టి పల్లకీలో ఎవరు ఉన్నారో తెలియకుండా ఉంటుంది. అంచేత పల్లకీలో ఉన్న వ్యక్తుల మీద దాడి చేయటం మొదలుపెట్టి రాళ్ళు విసురుతూ కర్రలతో కొడుతూ ఉంటారు. వాళ్ళు కొట్టే రాతి దెబ్బలు, కర్రలతో కొట్టే దెబ్బలు అన్నీ కూడా వలియమ్మ భరిస్తూ ఉంటుంది.
ఆమెకు ఒళ్ళంతా కూడా గాయాలయ్యి రక్తం స్రవిస్తూ ఉంటుంది. అయినా సరే పల్లకీ ప్రయాణం ఆగకుండా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. బోయిలకు కూడా దెబ్బలు తగులుతూనే ఉంటాయి. అంతలోకి ఈ చెంగనూరు రాజుగారు పంపించిన సైన్యం వచ్చి ఆ శత్రుముఖల్ని తరిమి కొడతాయి. రాణిగారిని ఆమె కుమారుని రక్షించి చెంగనూరులో ఉన్న మంజిపూయ తంపురను కోటకి తీసుకువెళ్తారు. అక్కడ చెంగనూరు రాజావారి ఆశ్రయంలో రాణిగారు, రాణిగారి కుమారుడైన కార్తీక తిరునాళ్ళు మరియు వలియమ్మ ఉంటారు. చెంగనూరు రాజుగారు వలియమ్మకి మంచి వైద్యం చేయించి ఆ దెబ్బలు నయమైపోయేదాకా తన దగ్గరే ఉండమంటారు. వలియమ్మ రాణిగారిని రాకుమారుణ్ణి ఈ చెంగనూరు రాజా గారి దగ్గర వదిలి ఆమె తన ఇంటికి వెళ్ళిపోతుంది. అలా కాలం కొన్నాళ్ళు గడిచిపోతుంది. ట్రావంకూరు రాజ్యానికి రాజైన వలియ తంపురన్ అయిన రామవర్మ చనిపోతాడు. వలియ తంపురన్, వలియ అంటే పెద్ద, తంపురన్ అంటే రాజు. ఆ పెద్దరాజు గారు, అప్పుడున్న పెద్దరాజు గారు రామవర్మ చనిపోతాడు. అంటే ఈ రామవర్మకిను కార్తీక తిరునాళ్ళకి వారసత్వ పోరు ఉండి ఉంటుంది. అంచేత రామవర్మ చనిపోయిన తర్వాత తల్లితో కలిసి ట్రావంకూరు వెళ్ళి ట్రావంకూరు సింహాసనాన్ని ఆయన స్వాధీనం చేసుకుని పరిపాలన కొనసాగిస్తాడనమాట. కానీ ఈ కార్తీక తిరునాళ్ళు ఎక్కువ కాలం పరిపాలించకుండానే చనిపోతాడనమాట. అప్పుడు అతని తర్వాత మార్తాండవర్మ అనే అతను రాజ్యానికి వస్తాడు. అతను చాలా శక్తివంతమైన రాజుగా పేరుగాంచాడు. ఆ రోజుల్లో ట్రావంకూర్ కేసరి అని చెప్పేసి ఆయనకి బిరుదు ఉండేది, అంటే లైన్ ఆఫ్ ట్రావంకూర్. మార్తాండవర్మ సింహాసనం ఎక్కిన తర్వాత చాలా తక్కువ కాలంలోనే తన రాజ్యాన్ని అస్థిరపరచడానికి ఉన్న శక్తులన్నింటినీ కూడా అణిచివేస్తాడు ఈ మార్తాండవర్మ. మార్తాండవర్మ కూడా ఈ వలియమ్మని చాలా తెలివిగల మహిళని గౌరవిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆయన కూడా ఆవిడ్ని వలియమ్మ అనే పిలుస్తూ ఉండేవాడు. వలియమ్మ అంటే పెద్దమ్మ అని మలయాళ భాషలో అర్థం అని చెప్పుకున్నాం మనం. ఈ మార్తాండవర్మ కూడా వట్టపెరుంబుల కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇచ్చేవాడు. వాళ్ళతో మంచి సంబంధ బాంధవ్యాలను కూడా కలిగి ఉండేవాడు. ఒకసారి మార్తాండవర్మ కయంకుళం రాజుగారి మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ముందుగా వలియమ్మకు ఈ విషయం మీద కబురు పంపిస్తాడు. మార్తాండవర్మకి సహాయంగా చేయటానికి వలియమ్మ తన చెల్లెలు కొడుకైన ఉన్నిత్తన్ అనే గొప్ప వీరుణ్ణి కయంకుళం పంపుతుంది. ఉన్నిత అంటే వట్టపెరుంబల్ కుటుంబంలో మగవారికి కయంకుళం రాజు గారు ఇచ్చిన బిరుదు అనమాట. ఈ వలియమ్మ ఇచ్చిన సహకారంతో మార్తాండవర్మ కయంకుళం రాజ్యాన్ని చాలా సులభంగా జయిస్తాడు. కయంకుళం రాజు రాజ్యభ్రష్టుడైపోయి అజ్ఞాతంలోకి పారిపోతాడు. మార్తాండవర్మకి రామయ్య దళువ అనే ఒక మంత్రి కూడా ఉంటాడు. అతను మరియు ఈ వట్టపెరుంబల్ ఉన్నితను కలిసి కయంకుళం కోటను జయించిన తర్వాత ఆ కోటలోకి పరిశీలించడానికి లోపలికి వెళ్తాడు. కానీ కోట లోపల కొందరు సైనికులు దాక్కుని ఉంటారు. అంటే ఓడిపోయిన రాజుగారి తాలూకా యొక్క సైనికులు కొందరు కోట లోపల దాగి ఉండి విషపూరితమైన బాణం వేసి అతన్ని హతమారుస్తారు. ఉన్నితన్ చనిపోయిన విషయం వెంటనే మంత్రి అయిన రామయ్య దళవాయి మార్తాండవర్మకి చేరవేస్తాడు. రాజుగారు ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోతాడు. ఈ విషయం వలియమ్మకి ఎలా తెలియజేయాలి? వలియమ్మ చెల్లెలకు ఉన్నిత్తన్ను ఒక్కగానొక్క కొడుకు. ఏ ముఖం పెట్టుకొని నేను వెళ్ళి వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేయాలి, వాళ్ళని ఎలా పలకరించాలి, ఎలా ఓదార్చాలి అని రాజుగారు మదనపడతాడు. ఆ తరువాత ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. నిర్ణయానికి వచ్చి వెంటనే మంత్రిని తీసుకుని కీరిక్కాడులో ఉన్న వట్టపెరుంబల్ వారి ఇంటికి వెళ్తాడు. అర్ధరాత్రి సమయం అది. తలుపులు మూసి ఉంటాయి. రాజుగారు వెళ్ళి అమ్మా అమ్మా అంటూ గట్టిగా రెండుసార్లు పిలుస్తాడు. ఇంట్లో అందరూ ఆదమరిచి నిద్రపోతూ ఉంటారు. ఒక్క ఉన్నిత్తన్ తల్లి తప్ప అందరూ నిద్రపోతుంటారు. ఆమె తన కుమారుడి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకని ఆమె మెలకుగా ఉంటుందన్నమాట. అప్పుడు ఆమె ఒక దీపాన్ని చేత్తో పుచ్చుకుని వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగుండా తన కుమారుడు కనిపించడు. ఇద్దరు కొత్త వ్యక్తులు కనిపిస్తారు. మీరెవరు? నా కుమారుడు ఏడి? ఎక్కడికి వెళ్ళాడు? నా కుమారుడు రాలేదా అంటూ ఆదుర్దాగా అడుగుతుంది. అప్పుడు రాజు అయిన మార్తాండవర్మ తాను ఎవరో ఏమిటో వివరించి చెప్తాడు. ఒక్కసారిగా ఆమె దుఃఖంతో కొలబడిపోతుంది. రాజు ఆమెని ఓదార్చుతూ తెల్లవార్లు అక్కడే ఉండిపోతాడు. అప్పటి నుండి మార్తాండవర్మ వలియమ్మ చెల్లెల్ని అమ్మ అంటూ పిలుస్తూ ఉండేవాడు. ఆ రకంగానే సంబోధించేవాడు.
మార్తాండవర్మ కూడా వట్టపెరుంబల్ కుటుంబంలో మంచి సంబంధాన్ని కలిగి ఉండటమే కాకుండా వట్టపెరుంబల్ కుటుంబంలోని స్త్రీలను చిన్నవారైతే అమ్మాని, పెద్దవారైతే వలియమ్మ అంటూ గౌరవంగా పిలిచేవారు. ఈ వట్టపెరుంబల్ కుటుంబంలో పురుషులకు ఉన్న ఉన్నిత్తన్ అనే బిరుదును వలియత్తన్గా మార్చాడు మార్తాండవర్మ. ఆ తరువాత బుధనూరు దగ్గర వలియమ్మ మీద ఆ రోజు అంటే పల్లకీలో యువరాజుని రాణిని తీసుకుని వెళ్తున్నప్పుడు దాడి చేసిన వారిని కూడా గుర్తించి వాళ్ళందరినీ శిక్షించడమే కాకుండా వాళ్ళ ఆస్తుల్ని రాజుగారు స్వాధీనం చేసుకున్నారు. ఈ వట్టపెరుంబల్ వలియమ్మ కథ చారిత్రాత్మక కథ, నిజంగా జరిగిన కథ. ఆ చరిత్రను ఒకసారి మనం అవలోకించుకుందాం. ఈ సంఘటనకు సంబంధించి ఈనాటికి కూడా వట్టపెరుంబల్ కుటుంబంలో ఆధారాలు ఉన్నాయి. పద్దెనిమిది వందల డెబ్భైయో ప్రాంతంలో అప్పటి మంత్రి అయిన మాధవరాయరన్ ట్రావంకూరు చరిత్ర రాయించేందుకు గాను వలియమ్మకు మహారాజులైన కార్తీక తిరునాళ్ళు రాసిన ఉత్తరం, అంటే అంటే వృద్ధ బ్రాహ్మణుడికి దానం ఇచ్చేందుకు గాను తొమ్మిది వేల రూపాయలు అవసరమయ్యాయి. ఆ తొమ్మిది వేల రూపాయల్ని తొమ్మిది సంచుల్లో, అంటే సంచి ఒక్కింటికి వెయ్యి రూపాయల చొప్పున పెట్టి పంపించమని కార్తీక తిరునాళ్ళు రాసిన ఉత్తరం, అలాగే మార్తాండవర్మ రాసిన ఉత్తరం. మార్తాండవర్మ కయంకుళం రాజు మీద యుద్ధాన్ని ప్రకటించినప్పుడు ఈ వట్టపెరుంబల్ వలియమ్మ యొక్క సహాయాన్ని అర్థిస్తూ రాసిన ఉత్తరం, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తారు. కానీ అవి తిరిగి మళ్ళీ కీరిక్కాడికి చేరలేదు. చరిత్రలో ఈ వట్టపెరుంబల్ కుటుంబం వారు మూడు పాయలుగా విడిపోయారు, అంటే మూడు వంశాలుగా విడిపోయారు. ఒకటి పందళం, రెండు కీరిక్కాడు, మూడు తిరువెళ్ళ. కయంకుళం కోట అయితే నాశనం అయిపోయింది, కానీ ఆ కోటలో ఉన్న గుళ్ళు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాయి. ఈ వట్టపెరుంబల్ కుటుంబంలో పందళం అని ఒక వంశం ఉందని చెప్పుకున్నాం కదా. తోటత్తిల్ ఉన్నిత్తను యొక్క కుటుంబం నుంచి ఈ పందళం వాళ్ళ వంశం వచ్చిందనమాట. పందళం రాజా అనే పేరు చాలామంది వినే ఉంటారు. పందళం రాజా అంటే అయ్యప్ప స్వామి యొక్క వంశీకులు, అయ్యప్ప పెరిగిన వంశం. అంటే అయ్యప్ప ఈ వట్టపెరుంబల్ వలియమ్మ కుటుంబానికి చెందిన రాజవంశంలో పెరిగాడని మనం అందరూ కూడా తెలుసుకోవచ్చు. ఈ పందళం కోటకి నేను కూడా ఒకసారి సందర్శించడం జరిగింది. అయ్యప్ప యాత్రకు వెళ్ళినప్పుడు పందళం కోట, అక్కడ విశేషాలని కూడా చూసి రావటం జరిగింది.
మకర సంక్రాంతి రోజున అయ్యప్పకి అలంకరించే తిరువాభరణం ఏదైతే ఉందో అది ఈ పందళం కోటలోనే ఉంటాయి. ఆ తిరువాభరణాల్ని మకర సంక్రాంతి రోజు కల్లా అయ్యప్ప కొండ మీద ఉన్న శబరిమలైకి తీసుకుని రావటం, ఆ రోజు వాటిని అలంకరించి మర్నాడు ఉదయం అలా తిరిగి తీసుకువెళ్ళి ఈ పందళం కోటలో భద్రపరుస్తారనమాట. ఈ పందళం కోటకి ఈ వట్టపెరుంబల్ కుటుంబానికి అంత ప్రాముఖ్యత, ప్రఖ్యాతి కేరళ చరిత్రలో ఉందన్నమాట. ఈ చారిత్రక కథ ఇంతటితో సమాప్తం.